Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను Prasad. ys Vivekananda Reddy గారి హత్య కేసులో మరోసారి కోర్టు మెట్లు ఎక్కిన ys sunitha. మీకు తెలియదేం కాదు, ys Vivekananda Reddy గారి దారుణ హత్య జరిగి ఆరు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదండి, ఆరు సంవత్సరాలు పూర్తయింది. మరి ఆయన ఏమన్నా సామాన్యులా, సాదాసీదా వ్యక్తి అంటే కానే కాదు, మాజీ ముఖ్యమంత్రి స్వయానా సోదరుడే. పైగా కడప జిల్లాలో ఒక పట్టున్న నాయకుడు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన పదవులు అనుభవించిన వ్యక్తి. ఆయనని తన సొంత ఇంట్లోనే అంత దారుణ హత్య గురైతే మరి ఆ కేసుకు సంబంధించింది ఎందుకని ఇంచు కూడా కదలట్లేదు? ప్రజల్లో ఒకటి కాదు రెండు కాదు వంద అనుమానాలు ఉన్నాయి. సో ప్రధానంగా ఇక్కడ ys sunitha గారు ముందుగా ఈ కోర్టుకు సంబంధించిన అంశంలో మరలా ఎందుకు వెళ్ళారు అని అంటే, ఏదైతే ఆవిడ సుప్రీంకోర్టులో పోరాడి మరి పక్క రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పేసి తెలంగాణ సిబిఐ కోర్టుకు బదిలీ చేయడం జరిగింది కదా. ఈ సిబిఐ కోర్టుకి బదిలీ చేసే కేసు ఎంతకాలం అవుతుందండి? రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాల్లో ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఏమైనా సరే పురోగతి లభించిందా అంటే శూన్యం. దీనికి గల కారణాలు ఏంటి అని అంటే ఇదిగో ఒకటి కాదు రెండు కాదు వంద రకాల కారణాలు ప్రజలే మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ప్రధానంగా ఇందులో కీలకమైన వ్యక్తిగా పరిగణించబడుతున్నటువంటి ప్రస్తుత ఎంపీ, కడప ఎంపీ అయినటువంటి ys Avinash Reddy గారు, ఆయన బెయిల్ పైనే ఉన్నారు, కనీసం జైలుకు కూడా వెళ్ళింది లేదు అని అని చెప్పేసి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఇక్కడ ఈవిడ ప్రధానంగా ఇప్పుడు వేసిన పిటిషన్లో ఏంటి అంటే, ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సాక్షిగా పరిగణించబడుతూ ఉన్నారో వారందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు మరణిస్తూ ఉన్నారు. ఆ మరణం అనుమానాస్పద మరణాలుగా ఆవిడ భావిస్తూ ఉన్నారు. ఏంటి అంటే ఇప్పుడు వైఎస్ భారతి గారి స్వయాన తండ్రి అయినటువంటి గంగిరెడ్డి గారు, ఆయన కూడా డాక్టరే. సో మరి ఆయన ఏదో వయసు రీత్యా చనిపోయారు అని చెప్పేసి అన్నారు, అది కూడా కొంత అనుమానం వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి కొంతమంది ఉన్నారు, ఒకరేమో ఎలుకలు కొట్టేస్తే చనిపోయారు అని చెప్పేసి, షుగర్ ఎక్కువైందంటే ఎలుకలు కొట్టేస్తే చనిపోయాడంట, ఇది ఒక వింత కారణం. ఒకరేమో సూసైడ్ చేసుకున్నారంట, ఏది ఏదో మందు కలుపుకొని దాంట్లో మరి తీసుకొని చనిపోయారంట. ఏంటి అంటే పోలీసుల వేధింపులు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి. అంతెందుకండి, జస్ట్ కొన్ని రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైనటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డి, ఆయన ఒక డాక్టర్, పైగా ఈ యంగ్ డాక్టర్ ఆయన, అటువంటి ఆయనకు కూడా బ్రెయిన్ డెడ్ అయ్యి ఏదో అనారోగ్య కారణాలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇది కూడా కొంత అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు. సో ఈ తరుణంలో ఈ కేసుకు సంబంధించిన విచారణ త్వరగా జరగాలి అని అని చెప్పేసి అయితే ఆవిడ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఇక్కడ మరి ఈ కేసుకు సంబంధించిన అంశం ఎందుకని అంత సీరియస్గా నడవట్లా? మీరు కనుక మొన్న సుప్రీంకోర్టులో కూడా రఘురామకృష్ణరాజు గారి తరఫున న్యాయవాది ఒక దారుణమైన కామెంట్ చేశారు, సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కైపోయారు అని చెప్పేసి. సో అది ఎక్కువగా ఎస్టాబ్లిష్ అయింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులోనే. ఎందుకంటే ప్రధానంగా ఏ ఒక్కరిని అడిగినా కానీ కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర ఎపిసోడ్ కనుక తీసుకున్నట్లయితే, ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లి గారికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి కర్నూలు విశ్వభారతి హాస్పిటల్లో జాయిన్ చేస్తే, అదే సమయంలో అరెస్ట్ చేయడానికి సిబిఐ అక్కడ వెళ్ళింది. అరెస్ట్ చేయగలిగిందా? ఏమీ లేదు. అదేమిటి అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు సహకరించలేదు. అంతెందుకులేండి, అప్పటి ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి సిబిఐ ఎస్పీ అయినటువంటి రామ్సింగ్ గారిపైనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. సో ఒక్క వైఎస్ అభిషేక్ రెడ్డి గారు తప్ప మిగతా సాక్షులందరూ కూడా మరణించింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలోనే. మరి ఎందుకని ఒకరి తర్వాత ఒకరు అసలు ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఉన్న వాళ్లే మరి ఇలా మరణిస్తున్నారు అనే అనుమానం వస్తూ ఉంది. మరి ఇలా జరుగుతూ ఉంది. పోనీ కేసుకు సంబంధించింది ఏమైనా సరే అడుగు ముందుకు జరుగుతుందా అంటే అది జరగట్లా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పదవీ కాలంలో ఏం చేశారు? మొదటేమో సిబిఐ ఎంక్వైరీ జరగాలన్నారు, ఆ తర్వాత అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. మరి ఆయన చేశారా? చేయలేదు. ఇక్కడ మీరు కనుక ఆ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకోండి ఎలా ఉంటుందో. ఇదే సునీతారెడ్డి గారు తన అన్న సీఎం అయిన కొత్తలో ఆవిడ వెళ్ళి చాలా నమ్మకంతో మరి నాన్నగారి హత్య గురించి మరి తేల్చండి అది ఇది అని చెప్పేసానంటే, ఎందుకమ్మా నీకెందుకు ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి మీద అనుమానం ఉందంటే నీకెందుకమ్మా, ఒకవేళ అవినాష్ రెడ్డిని గురించి పట్టించుకుంటే ఇప్పుడు ఎట్లాగా, ఒకవేళ ఆయన మీద మరలా కేసు పెడితే ఏమవుతుంది, మహా అయితే ఇంకో కేసు అవుద్ది, వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతాడు. ఈ కామెంట్స్ అన్ని ఎలా ఉన్నాయి అంటే కేంద్రంలో ఉన్న బీజేపీలో జాయిన్ అయిపోయినా లేదా అసలు బీజేపీలో జాయిన్ అయిపోతే ఏ మర్డర్లు చేసినా, ఏ క్రైములు చేసినా, ఏ అవినీతి అక్రమాలు చేసినా ఇక ఏ సిస్టము వచ్చి టచ్ చేయదనా, సిబిఐ ఎందుకని జాప్యం చేస్తుందని చెప్పేసి అనుకోవాలా? దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా సమాధానం చెప్పారు అనే భావన ప్రజల్లోకి వెళ్ళట్లేదా? సో ఇలా అనేక రకాలైన అనుమానాలు. ఒక ప్రక్కన ఆంధ్రప్రదేశ్ కోర్టులో ఉంటే ఇది తేలదు, ఆ ప్రభావం చూపిస్తూ ఉంటారు అని చెప్పేసి ఏదైతే ఆవిడ పోరాడి మరి సుప్రీంకోర్టులో తెలంగాణ కోర్టుకు తీసుకొస్తే, అటు తెలంగాణ సిబిఐ కోర్టులోనేమో ఇదిగో రెండు సంవత్సరాలైనా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. పైగా ఉల్టా ఏమంటున్నారు, వైఎస్ సునీతారెడ్డి గారు ఆవిడ భర్త గారు మర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వారిద్దరు కలిసే మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు కారణం వాళ్లే స్కెచ్ చేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళ వాదన. మరి ఇప్పుడు పోరాడుతుంది ఎవరు?
సునీతారెడ్డి గారే కదా. మరి ఆవిడ హత్య చేస్తే న్యాయం జరగాలి అని చెప్పేసి ఆవిడ ఎలా పోరాడతారు? మరి ఆ లాజిక్ ఎలా మిస్ అయిపోతా ఉన్నారు? అంతెందుకు మొన్న జరిగిన ఎన్నికల్లో సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, ఆ కడప జిల్లాలో ప్రధానంగా వాళ్ళు ఏ ఎజెండా తీసుకున్నారు? వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య చేసింది ఎవరో మీకు తెలుసు కదా అని చెప్పేసి ఆవిడ ప్రజల్లోకి వెళ్ళి బలంగా వినిపిస్తే, మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి అసలు ఎంత ఓట్లు వచ్చినాయి? మరి రెండు వేల పంతొమ్మిదిలో అంత మెజారిటీ వస్తే ఈసారి ఎందుకని మెజారిటీ లేదు ఆయనకి? మరి దానికి గల కారణం ఏంటి? అక్కడ కడప ప్రజలకు అన్నీ అందరికీ తెలుసు, కాకపోతే ఎవరో నోరు మెదపలేని పరిస్థితి అలా ఉంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇక్కడ ఒక హత్య జరిగినా, ఒక అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా ఎవరికి నోరు మె మెదిపే ఇది లేదు, అంత ధైర్యం లేదు. ఆ ధైర్యం లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ వీళ్ళ కుటుంబం పట్ల మరి ప్రజలకు ఎటువంటి భావన ఉందో అర్థం చేసుకోండి. అది భయమా, గౌరవమా, భక్తే? సో ఇక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అంత దారుణంగా హత్య చేస్తేనే దిక్కు దివాణం లేదు ఆ కేసుకు సంబంధించిన అంశం ఇప్పటికీ. సో మరి ఇప్పుడు వ్యవస్థల్లో లోపం ఉందా, లేకపోతే విచారణలో జాప్యం ఉందా, ఎక్కడుంది? లేకపోతే ఆ కేసును వాదిస్తున్న న్యాయవాదుల్లో పసలేదా? ఎక్కడేం జరుగుతుంది? పోనీ ఇదంతా ప్రక్కన పెడదాం, పోనీ న్యాయవాదుల్లో పసలేదు అనుకుందాం. మరి బెయిల్కి సంబంధించిన ఎపిసోడ్ ఉన్నప్పుడు మరి కర్నూలు దాకా వెళ్ళి ఎందుకని అరెస్ట్ చేయలేకపోయింది సిబిఐ? ఏదైనా సరే సిబిఐ చెప్పాలి కోర్టుకి, మరి మేము ఆయన అరెస్ట్ చేయాలి, త్వరగా మీకు మీరు ఆర్డర్స్ ఇవ్వండి, అప్పుడు కానీ ఈ కేసును మేము తేలుస్తామని చెప్పేసి అనాలి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా సిబిఐ కోర్టుకు సమర్పించింది ఆ డిస్క్లో పదమూడు లక్షల ఫైల్స్ ఉన్నాయట. ఆ పదమూడు లక్షల ఫైల్స్ లో ఇప్పటి వరకు కేవలం పదమూడు వేల ఫైల్స్ మాత్రమే చెక్ చేశారట. సో ఈ పదమూడు లక్షల ఫైల్స్ ఇప్పటి నుంచి తీసుకున్నా రోజుకు ఐదు వందల ఫైల్స్ చెక్ చేసినా కనీసం ఏడేళ్ళు పడుతుందట. ఏది రోజు చూస్తేనే. లేదు అటు ఇటుగా అనుకుంటే పద్నాలుగేళ్ళు ఇరవై ఏళ్ళు దాకా ఈ కేసు అలాగే నడుస్తూ ఉంటుందంట. అంత దారుణంగా ఆ వ్యక్తి హత్య గావించబడినా కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం ఈ విధంగా ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నా కానీ మరి ఇంత జాప్యం అవడానికి గల కారణం ఏంటంటారు? అంటే వ్యవస్థలన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి అనే భావన ప్రజల్లోకి వెళుతుందేమో అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారు ఎంత పోరాటం చేస్తున్నారు. ఆ మహిళ ఒక్కతే పాపం ఎక్కడ గడప లేదు, తొక్కని కోర్టు లేదు. ఈ విధంగా ఆవిడ వేదనని ఎవరు మరి అర్థం చేసుకోవాలి? కనీసం న్యాయస్థానాలే సరే త్వరితగతిన విచారణ జరిపి ఆ యొక్క నిందితులు ఎవరు అనేది కనుక నిర్ధారిస్తే అప్పుడు కోర్టు ప్రకారంగా వాళ్ళకి ఏదైతే ఆ శిక్షలు వర్తిస్తే ఆ శిక్షలు విధిస్తే అప్పుడు కాస్త ప్రజాస్వామ్యంలో ఇదిగోండి ఆ మహిళకి తీరని అన్యాయం జరిగింది, వాళ్ళ తండ్రిని అతి దారుణంగా హత్య చేశారు కాబట్టి ఇదిగో కోర్టు నిజాలు తెలిసి ఈ విధంగా శిక్షలు అమలయ్యేలాగా చేసింది అని చెప్పేసి అయితే చాలా బలంగా నమ్మడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా జాప్యం అవుతా ఉందనుకోండి, అసలు సిబిఐ ఏ విధంగా చేస్తుంది ఏంటి అనేది కూడా అదొక రకమైన అనుమానాలు అయితే మాత్రం చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని మరలా ఇంకా బలపరిచేలాగానే ఉంటుంది. మరి చూద్దాం దీనికి సంబంధించి. మరి ఇప్పుడు ఏదైతే సునీతారెడ్డి గారు ఆ కేసుకు సంబంధించిన అంశం మరలా పిటిషన్ వేశారో ఆ పిటిషన్ పైన ఫిబ్రవరి నాలుగవ తేదీన తదుపరి విచారణ ఉంటుంది అని చెప్పేసి న్యాయస్థానం తెలిపింది. మరి ఫిబ్రవరి నాలుగో తేదీన ఏం జరగబోతుంది ఏంటి తెలియాలి అంటే ఆ రోజు వరకు వేచి చూడవలసి ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి మరి మరో పిటిషన్ ఏదైతే Telangana high court లో సునీతారెడ్డి గారు దాఖలు చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.